Telangana లో ఏంటంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? మళ్ళీ లేచే అవకాశం ఉందా లేదా? మరి ఏంటి పరిస్థితి?
ఇప్పుడు బీఆర్ఎస్కు మొన్న జరిగిన దాంట్లో వాళ్ళు ఓడిపోయినా కూడా, అంటే ఏమంటారంటే దాన్ని ఇంగ్లీష్లో they may down not not out, అంటే వాళ్ళు కింద పడ్డారు కానీ పూర్తిగా ఏం పోలేదు. కానీ ఇప్పుడు అది ఎంపీ ఎలక్షన్స్ చివరి కింద పడ్డారు, పూర్తిగా దెబ్బతిన్నారు, రెండైనాయి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పటికి కూడా బీఆర్ఎస్కు పదహారు శాతం చిల్లర ఓట్లున్నాయి. ఇంకా కూడా ఇంత రెండు ఇది అసెంబ్లీ ఎలక్షన్లో దెబ్బతిన్నా, పార్లమెంట్ ఎలక్షన్లో దెబ్బతిన్నా ఇంకా బీఆర్ఎస్ ఒక పార్టీగా ఉన్నది. ఇది కూడా. అయితే ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమిటి? బి ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికలలో కూడా ఇప్పుడు కాంగ్రెస్కి నలభై శాతం ఓట్లు కనబడుతున్నాయి. ఇది ఒక ముఖ్యమైన గమనిక, అందరూ గమనించాల్సింది ఏంటంటే నలభై శాతం ఓట్లు మాయ మేము నిలబెట్టుకున్నామని కాంగ్రెస్ పార్టీ అనుకున్నప్పటికీ కూడా జరిగింది ఏంటంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్లలో ఏ ఏ వర్గాలైతే పెద్ద ఎత్తున కేసీఆర్ను వ్యతిరేకించి కాంగ్రెస్ ప్రత్యామ్నాయం కాబట్టి కాంగ్రెస్ గెలిపేయాలి, కేసీఆర్ని ఇంటికి పంపాలనుకున్న ఒక ఒక ఏదైతే ఓట్ల అది మన ఒక పది శాతం ఓట్ల ఏదైతే ఉంటుందో రకరకాల జనాలు అందరూ కూడా వాళ్ళందరూ కూడా మొన్న కాంగ్రెస్కి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఇవ్వడం జరిగింది రెండు రెండు వేల ఇరవై మూడులో. కానీ ఆ సెక్షన్లలో చాలా మట్టుకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్కి వేయలేదు. అవి పెద్ద ఎత్తున నేను అనుకుంటా ఒక టెన్ పర్సెంట్ ఓటు వాళ్ళకు పెరగడంతోనే వాళ్ళు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అరవై నాలుగు సీట్లు వచ్చి గెలవడం జరిగింది. ఆ టెన్ పర్సెంట్లో పెరిగిన టెన్ పర్సెంట్లో ఆరేడు శాతం ఓట్లు మళ్ళీ bjp పోవడం జరిగింది. ఆరేడు శాతం ఓట్లు ఆ పెరిగిన ఓట్లలో అవి ఎక్కువ శాతం bjp పోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఈ ముప్పై ఆరు శాతంలో కొంత కాంగ్రెస్ ఓట్లు కూడా ఉన్నాయి. మరి కాంగ్రెస్ ఓట్లు ఉన్నప్పుడు బీఆర్ఎస్ కూడా ముప్పై రెండు మన ముప్పై ఇది ముప్పై ఏడు నుంచి పదహారుకు వచ్చింది కదా. మరి మిగతా ఓట్లు అన్నీ కూడా బీజేపీకి వచ్చినాయంటే అక్కడ కూడా బీఆర్ఎస్ ఓట్లలో కొంత మైనస్ అయినది, కొంత కాంగ్రెస్కు లాభమైంది. ఎట్లా కాంగ్రెస్కి లాభమైందంటే ముస్లిం మైనార్టీసు రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో బీఆర్ఎస్ గెలుస్తుందని వాళ్ళు భావించారు కాబట్టి పెద్ద ఎత్తున మున్సిపల్ మనం ఇది ఎమ్మెల్యే ఎలక్షన్స్లో హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధి నుంచి వెళ్ళి మిగతా జిల్లాలన్నింటిలో కూడా గణనీయమైన ఓట్లు లేదా పెద్ద ఎత్తున డెబ్బై ఎనభై శాతం ఓట్లు బీఆర్ఎస్కి వేయడం జరిగింది. కానీ మొన్న ఎంపీ ఎలక్షన్స్లో జాతీయ పార్టీగా బీఆర్ఎస్కు పెద్దగా అక్కడ రోలు లేదా ఒక బలమైన స్థానం ఉండదు కాబట్టి బీ మన bjp నిలువరించాలంటే దానికి ప్రత్యామ్నాయంగా జాతీయ స్థాయిలో ఉన్నది కాంగ్రెస్ అని మొన్న Telangana రాష్ట్రంలో మాత్రం మూకు పెద్ద ఎత్తున లేదా మూకుమ్మడిగా అంతకుముందు బీఆర్ఎస్కి వేసిన వాళ్ళందరూ కూడా ఈసారి కాంగ్రెస్ ఓటు వేయడం జరిగింది. అంటే ఈ ఎవరైతే యాంటీ ఇంకంబెన్సీ ఓటుతోని కేసీఆర్ మీద రెండు వేల ఇరవై మూడులో గెలిచిన ఓటు పెద్ద ఎత్తున కొంత bjp వేయినప్పటికీ కూడా ఈ ఆ ఓటుకు సమానంగా ముస్లిం ఓటు వీళ్ళకి రావడం జరిగింది. అంటే ప్లస్లు మైనస్లు ఒక ఐదారు శాతం వాళ్ళకు రెండు వేల ఇరవై మూడులో పడ్డ ఓట్లు bjp పోయినప్పటికీ కూడా బీఆర్ఎస్లో ఉన్న మైనారిటీ ఓట్లు మళ్ళీ కాంగ్రెస్కి అదనంగా గెలిచినాయి కాబట్టి మొత్తం మీద వాళ్ళకి నలభై శాతం ఓట్లు అదేవిధంగా స్టెబిలైజ్ చేసుకున్నారు. తర్వాత ఎనిమిది స్థానాలు అంటే మొత్తం పదహారు ప్లస్ ఒకటి ఎంఐఎం పోతే పదహారు స్థానాలు ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ రావడం జరిగింది. అయితే ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ గెలిచిన దగ్గర కూడా గణనీయమైన మెజార్టీతో గెలవడం జరిగింది. ఐదు లక్షలు, నాలుగు లక్షలు, మూడు లక్షలు అంటే మంచి గెలవడం కూడా మంచి జరిగింది. ఇంకోటి ఏంటంటే మీకు ఇంకొక విషయం చెప్తా, ఎంపీ ఎలక్షన్స్కు ఎమ్మెల్యే ఎలక్షన్స్కు ఏం భేదం? bjp మళ్ళీ ఇదే విధమైన పర్ఫార్మెన్సు వేరే ఎన్నికలలో ఇదే Telangana రాష్ట్రంలో చేసే అవకాశాలు తక్కువ. ఎందుకు చెప్తానంటే మొన్న kishan reddy ఏమో ఇక్కడ గెలిచిండు సికింద్రాబాదు ఏరియా, అది ఆ పక్కనే కంటోన్మెంట్ ఏరియా, అది అది పక్కన మల్కాజిగిరి దాని ఉంటుంది. ఇదే మామూలుగా అక్కడ ఎవరు ఈటల రాజేందర్ గారు గెలిచిండ్రు, ఒక దిక్కు kishan reddy గారు గెలిచిండ్రు, ఒక దిక్కు కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిచిండ్రు. ఈ ముగ్గురు ఎంపీలు మల్కాజిగిరి, సికింద్రాబాదు, చేవెళ్ళ గెలిచినప్పటికీ కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే కాంగ్రెస్ గెలిచింది.
చేవెళ్ళ.
అంటే ప్రజలు విభిన్నంగా తీర్పిచ్చారు. కేంద్రంలో మోడీ సర్కారు ఉండాలనుకున్నారు కాబట్టి కేంద్రానికి ఓట్లు వేశారు. ఇక్కడ మాత్రం కాంగ్రెస్ గవర్నమెంటే ఉండాలనుకున్నారు కాబట్టి ఎమ్మెల్యేను వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ గెలి గెలిపించారు. ఇప్పుడు రేపు భవిష్యత్తులో కూడా ఒకటే మనం ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ ముప్పై ఆరు శాతం ఓట్లు ఈ ఎనిమిది శా ఎనిమిది సీట్లు వచ్చినాయి. రేపు పంచాయతీరాజ్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా తొందరగా వస్తుంది. అక్కడ ఇంత పెద్ద బలమైన పర్ఫార్మెన్స్ కానీ బలమైన గెలుపు కానీ గెలవకపోతుంది, ఎందుకంటే అన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి. అక్కడ ఒకవేళ బీఆర్ఎస్, ఇప్పుడు మనం కదా బీఆర్ఎస్ ఒకవేళ స్థానికంగా గట్టిగా నిలబడి దాన్ని ఉన్న నాయకులను ఉన్న పార్టీని కాపాడుకోగలిగితే మళ్ళీ స్థానిక ఎన్నికలలో బీఆర్ఎస్ కొంత పుంజుకోవచ్చు. పుంజుకున్నప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ వచ్చే లోకల్ మిగతా ఎలక్షన్స్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ బీఆర్ఎస్ కొంత రోల్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్కున్న ముఖ్యమైన ఛాలెంజ్ లేదా ఒక సవాల్ ఏంటంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీగా సర్వైవ్ కావాలి. బహుశా ఇప్పటి నుంచి ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున గండి పడుతుంది. చాలామంది కాంగ్రెస్ వైపు వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పుడు ఎందుకంటే bjp వైపు పోయే అవకాశం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుస్థిరంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంతకుముందు ఎలక్షన్స్ ముందు కొంత మనకు చర్చ జరిగింది. ఒకవేళ bjp కి పది పన్నెండు సీట్లు వచ్చి కేంద్రంలో పెద్ద ఎత్తున మూడు వందల సీట్ల పైన bjp ఎంపీలు గెలిచి bjp అధికారానికి వస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏవైతున్నాయో రాష్ట్రాలలో అందులో Telangana ఒకటి, ఇది ప్రమాదంలో ఉంటుంది అనుకున్నారు. కానీ ఇవాళ ఈ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా సుస్థిరంగా ఉన్నది. ఎంత స్టెబిలిటీతో ఉన్నదంటే ఆ స్టెబిలిటీని కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ని కానీ ఎవరు ఏమి చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కొనసాగుతుంది, స్థిరంగా ఉంటుంది. ఇది ఒక ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే కూడా గెలిచింది కాబట్టి కొంత ఊహాగానాలకు తెరబడుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మాత్రం చాలా స్థిరంగా స్టెబిలిటీగా పనిచేసే అవకాశం ఉంటుంది.